హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు వాక్య ధ్యానాంశం ఉంటుందని చెప్పాను కదా. Okay, right. గ్రుచ్చితి ప్రభు నా పాపపు ముళ్ళను నీ తలపై, పొందితి ప్రభు రక్షణ నా మేలుకై. క్రీస్తు వారి యొక్క శిలువ మరణం మనకు అందరికీ తెలుసు. ఆయనను సిలువ వేశారు. దేవుడు తనకు తాను మనందరి పాపాల కోసం, మనమందరి పాపముల నిమిత్తమై తనకు తాను బలి అయ్యి సిలువలో మరణించి మనందరికీ పాపం నుండి విమోచన ఇచ్చాడు. ఇది తెలిసిన విషయమే. కానీ వారు యేసుక్రీస్తు వారిని ఒక్కరోజు సిలువ వేశారండి. నేను చెప్పాను కదా, ఆయన నేటికిని సిలువ మీదనే ఉన్నారు, ఆయన ఇంకా పునరుత్థానం అవ్వలేదు అని నేను మెన్షన్ చేశాను స్టేటస్లో. అదేంటి, ఇంకా ఆయన సిలువ మీద ఎలా ఉన్నారు, ఆయన ఇంకా పునరుత్థానం అవ్వలేదా, మీరేంటి ఇలా చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అనే విధంగా మీకు ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకైనా నేటికి ఇంకా సిలువ మీద ఉన్నారంటే, దేవుడు మీ మనోనేత్రములు నా మనోనేత్రములు తెరుచునుగాక. ఎందుచేతననగా మనము చేస్తున్న తప్పిదముల నిమిత్తము, ఆధ్యాత్మికంగా నేను చెప్తున్నానండి, భౌతిక పరంగా కాదు, గమనించగలరు. మనము చేస్తున్న తప్పుల నిమిత్తము, మనము చేస్తున్న పాపముల నిమిత్తము ఆయన తనకు తాను బలిగా అర్పించుకున్నారు సిలువ మీద. కానీ ఆయన త్యాగమును గుర్తించకుండా, ఆయన ప్రాణ బలియాగాన్ని మనం గుర్తించకుండా ప్రతిరోజు మనం చేస్తున్న చెడు క్రియలు, చేస్తున్న పనికి మళ్ళ పనుల ద్వారా ఇంకా ఆయన సిలువ మీదనే ఉన్నారు. ఇంకా ఆయనను దెబ్బలు కొడుతూనే ఉన్నాం. వాళ్ళు కాదండి, మనము కొడుతున్నాం. మనము మనసులో నుంచి ఆలోచించే ఆలోచన ద్వారా ఆయన తలలో ముళ్ళు గుచ్చబడింది ఆనాడు. కానీ నేటికిని ఆయన మరణమును గుర్తించకుండా, ఆయన త్యాగమును గుర్తించకుండా, ఇంకా మారు మనసు పొందకుండా ఈ మైండ్లో నుంచి ఆలోచిస్తున్న ప్రతి చెడు కార్యము నిమిత్తము ఇంకా తండ్రి శిరముపై ముళ్ళు గుచ్చుతున్నామండి అందరము కూడా. మనము చూస్తున్న చెడు చూపు ద్వారా తండ్రి ఆయన కన్నీరు కారుస్తున్నారండి. మనము చూస్తున్న చెడు చూపు ద్వారా చెడు కార్యాలు చూడడం, చెడు అసూయ అనే చూపు, ద్వేషంతో చూసే చూపు రకరకాలుగా చూస్తూ ఉంటాం మన కంటితో. అదేవిధంగా మనం నోటితో మాట్లాడే చెడు మాటల ద్వారా తండ్రి ఇంకా నేటికిని సిలువ మీద ఉన్నారు, మనం సిలువ వేస్తున్నాం. ఈ విధముగా మనం చేతులతో చేసే ఆ పాపిష్టి పనుల ద్వారా దీన్ని, ఈ చేతులను రకరకాల వాటికి, చెడు వాటికి ఉపయోగించడం వల్ల తండ్రి చేతిలో నేటికిని అరచేతిలో మనం మేకులు గుచ్చుతూనే ఉన్నాం. అదేవిధంగా మనం చెడు మార్గంలో వెళ్ళడం ద్వారా ఆ రోజు ఆయనకు ఒక్కరోజు పాదములో మేకులు గుచ్చితే ఈరోజు మనము ఇంకా తండ్రి పాదములకు మేకులు గుచ్చుతూనే ఉన్నాం.
మరి ఇంకా ఆయన సిలువ మీదనే ఉన్నారు కదా. ఆధ్యాత్మికంగా మాట్లాడుతున్నా, మనం చేస్తున్న తప్పిదముల వల్ల, మనం చేస్తున్న ఆలోచన వల్ల, మనము చూస్తున్న చూపు వల్ల, మనం వింటున్న చెడు మాటల వల్ల, మనము ప్రతి విధమైన చేసే భౌతిక పరంగా ప్రతి విధమైన చెడు కార్యాల వల్ల నేటికి మనము అనుదినమైన సిలువ వేస్తూనే ఉన్నాం కదండి. వెయ్యట్లేదా? మనం తప్పు చేస్తే తండ్రి ఆనందిస్తాడా? ఆయనకు గుచ్చుకోవట్లేదా? మనం పాపం అనే ముళ్ళు, ఒక్కొక్క ముళ్ళు తండ్రిని అనుదినం గుచ్చుకుంటూ ఉన్నాయి. మనం గుచ్చుతున్నాం. ఆ రోజు ఎవరో గుచ్చారు, ఎవరో సిలువ వేశారని అనుకుంటున్నాం మనం. లేదు, అసలు సిసలైన సిలువ మనం వేస్తున్నాం ఈరోజు తండ్రిని, ప్రభు వారిని. ప్రియ సహోదరి సహోదరుల, ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం కాదు. మరి పునరుత్థానం అవ్వలేదని అంటున్నారేంటి అని అంటే గనక, ప్రభు చెప్పాడు, పునరుత్థానం అయిన తర్వాత ఆదరణకర్త నేను మీ హృదయంలో ఉంటానన్నాడు. మరి మన హృదయంలో ప్రభు ఉంటే మనం తప్పు చేస్తామా? ఇదిగో నేను తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల, హృదయం అనే తలుపు తీసిన ఎడల నేను వాడి హృదయంలో ఉంటాను అంటున్నాడు. మరి ప్రభు చెప్పారు కదా, పునరుత్థానమైన తర్వాత నేను మీ హృదయంలో ఉంటాను, పరిశుద్ధాత్మను మీ హృదయంలో పంపిస్తాను, ఆదరణకర్తను మీ హృదయంలో పంపిస్తాను, దయచేసి మీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి అని అంటుంటే, మరి మన హృదయం తెరవకుండా తండ్రిని హృదయంలోకి ఆహ్వానించకపోతే మరి ఆయన మరణ పునరుత్థానంని మనము హేళన చేస్తున్నట్టే కదండి. చాలామంది వేసే ప్రశ్న ఏంటంటే, మేము చర్చికి వెళ్తున్నాం, మేము పాటలు పాడుతున్నాం, మేము వాక్యం చదువుతున్నాం, వాక్యం వింటున్నాం. నేను కూడా ఉన్నానండి, నన్ను కూడా కలుపుకొని చెప్తున్నాను, కోప్పడకండి, ఓకే. ఇలా మనం ఈ భావజాలంతో ఉంటాం. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అరే పరిశుద్ధంగా ఉండడం అవ్వట్లేదు అని అంటాం. కానీ మరణ పునరుత్థానం మాత్రం విశ్వసించామంటాం. మరి ఆయన మరణమును, ఆయన త్యాగమును విశ్వసిస్తే మనం పాపం ఎలా చేస్తామండి? ఇంకా నెంబర్ 2, ఆయన పునరుత్థానం అయ్యాడని నమ్మితే గనక ఆయన మన హృదయంలో ఉంటానని నీ తలుపు తెరువు, నీ హృదయం అనే తలుపు తెరువు బిడ్డ అంటుంటే తెరవకుంటుంటే ఇంకా ఆయన పునరుత్థానం అయినట్టు ఇంకా మనం నమ్మినట్టు ఎక్కడుంది అక్కడ? పునరుత్థానం అవ్వలేడన్నట్టే కదా. మనం ఆ భావజాలము మనలో ఉంది అంటున్నా. ఆయన పునరుత్థానం అయ్యారు, కానీ మనం హృదయంలో స్వీకరించకపోతే పునరుత్థానం అయ్యాడని కేవలం నమ్ముతున్నామే కానీ హృదయంలో స్వీకరించినప్పుడు కదా ఆయన పునరుత్థానం అయ్యాడు అని విశ్వాసం మనలో ఉంటుంది. సో దేవుడు మన హృదయంలో ఉంటే, పరిశుద్ధాత్మ ఆదరణకర్త మన హృదయంలో ఉన్నప్పుడు పాపానికి ఎట్టి పరిస్థితుల్లో మన హృదయంలో చోటు ఉండదు, మన మనసులో చోటు ఉండదు. ఇంకా మనం చేస్తున్న చెడు క్రియల వల్ల ఆయన ఇంకా సిలువ మీదనే ఉన్నాడు. ఆయనను సిలువ మీద ఉంచుదామా? ఆ సిలువ మీద నుంచి దించి మన హృదయంలోకి చేర్చుకుందామా? ఆయన పునరుత్థానం చేసి అయ్యాడు అని నమ్మితే కనుక మన హృదయంలోకి చేర్చుకుందాం తండ్రి అయిన దేవుని. దయచేసి ఎవరి మనసు నొప్పించుంటే క్షమించండి. మారడానికి ప్రయత్నం చేద్దాం, పరిశుద్ధతలో ముందుకెళ్దాం. మరొక అంశంతో మరల మీ ముందుంటాను. Praise the Lord.